ఇదిగో పాటలు పాడుతున్న బిడ్డలకి మంచి స్వరములు దయచేయండి నాన్న. ఇదిగో వాద్యం వాయిస్తున్న బిడ్డలకి నాన్న అయ్యా నీ శక్తిని బలమును దయచేయండి ప్రభువా నాన్న. ఇగో నాన్న ఆత్మీయ తండ్రితో ప్రభు నాన్న మీరు ఏ వాక్యం అయితే విత్తబోతున్నారో ప్రభు నాన్న, ఇగో నాన్న అయ్యా అయ్యా విన్న వాక్యము వ్యర్థంగా పోగొట్టుకోకుండా ప్రభువా నాన్న, ఇగో విన్న వాక్యమును మా హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి నాన్న. ఇదిగో వాక్య సారంగా నడుచుకుంటే కృపా భాగ్యమును దయచేయి ప్రభువా నాన్న. అయ్యా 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 ఇగో నాన్న ఏ ఎన్నిక లేని వాడిని ప్రభు నాన్న, ఏ మంచితనము లేని వాడిని ప్రభు నాన్న, ఇదిగో ఇక్కడ నిలబడు కూడా నేను అర్హుడిని కాదు ప్రభువా నాన్న. అయ్యా అయినప్పటికీ నాన్న అయ్యా నన్ను ప్రేమించి నన్ను కరుణించి ప్రభువా నాన్న, ఇదిగో ఇచ్చి నీ సమయమును బట్టి నీకు కోట్లాది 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 స్తుతులు స్తోత్రములు వందనములు ప్రభువా నాన్న. ఇదిగో నాన్న ఈ ఆత్మకూడిక ప్రారంభం నుంచి ముగింపు వరకు, ఆది నుండి అంతం వరకు నాన్న అయ్యా మీరే అధ్యక్షుడిగా ఉండి నీ నామానికి మహిమకరంగా సాతాను గడికి సిగ్గుకరంగా జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని నీ బంగారు పాదాలకు ముద్దు పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise lord. దేవుని పరిశుద్ధ పాటలు పాడుకుంటూ ముందుకు సాగిపోదాం. స్త్రీలలో గ్రూపుల వారుగా వచ్చి ఒక పల్లవి రెండు చరణాలు పాడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. గ్రూపుల్లో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చి పాడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. Praise lord.
నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నిన్ను మాత్రమే నా ధైర్యం యేసయ్యా, నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించెను, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించెను, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయా నీ పిల్లలకు, కృప చూపువాడవయా, కృప చూపువాడవయా, నీ పిల్లలకు కృప చూపువాడవయా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, నీవు వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా.
Praise the Lord. అందరూ కలిసి పాడండి. Praise the Lord.
సమకూర్చువాడవయా, నీ పిల్లలకు సమకూర్చువాడవయా, సమకూర్చువాడవయా, నీ పిల్లలకు సమకూర్చువాడవయా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నేను మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
నిన్ను మాత్రమే
నేనమ్మానయ్యా, నేను మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నా ముందు నీ ఉండగా ఎదురొచ్చు వాడెవడు, కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు. నా ముందు నీ ఉండగా ఎదురొచ్చు వాడెవడు, కార్యము చేయగా అడ్డుపడుచు వాడెవడు. యుద్ధము నీదేనయ్యా ఓ సూర్యుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ సూర్యుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా.
నేను మాత్రమే నే నమ్మానయ్యా, నేను మాత్రమే నా ధైర్యం యేసయ్యా, నేను మాత్రమే నే నమ్మానయ్యా, నేను మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నా బాహుబలమే నడిపించెను, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించెను, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయా నే పిల్లలకు, కృప చూపువాడవయా, సమకూర్చువాడవయా నే పిల్లలకు సమకూర్చువాడవయా, జయమిచ్చువాడవయా నే పిల్లలకు జయమిచ్చువాడవయా. హల్లెలూయా.
స్తోత్రం. ముదిమి వచ్చు వరకు నన్ను మోయు దైవమా, నీ రెక్కల చాటున నిత్యము నన్ను కప్పి ఉంచుమా. ముదిమి వచ్చు వరకు నన్ను మోయు దైవమా, నీ రెక్కల చాటున నిత్యము నన్ను కప్పి ఉంచుమా. యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా, యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఆరాధన ఆరాధన ఆరాధన. ఒంటరిగా చేరలేను ప్రేమ గూటికి, రక్తము చిందిన నీ హస్తము నన్ను చేర్చాయి. ఒంటరిగా చేరలేను ప్రేమ గూటికి, రక్తము చిందిన నీ హస్తములే నన్ను చేర్చాయి. నీ నుండి ఏమియు వేరు చేయలేవు, నీ నుండి ఏమియు వేరు చేయలేవు. హత్తుకొనే ఓదార్చే దేవుడ నీవయ్యా, హత్తుకొనే ఓదార్చే దేవుడ నీవయ్యా. యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా, యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. తండ్రి లేని నాకు నీవే తండ్రిగా మారావు, నీ సన్నిధినే ముందుగా పంపి ధైర్యపరచావు. తండ్రి లేని నాకు నీవే తండ్రిగా మారావు, నీ సన్నిధినే ముందుగా పంపి ధైర్యపరచెదవు. నా కోట నా అండ అండవు నీవయ్యా, నా కోట నా కొండ అండవు నీవయ్యా. చావైనా బ్రతుకైనా నీతో నా ప్రయాణం, చావైనా బ్రతుకైనా నీతో నా ప్రయాణం. యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా, యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. ప్రాణము ఉన్న వరకు నీవే నా గానం, ప్రాణం పెట్టిన నీ కొరకే ఈ నా జీవితం. ప్రాణము ఉన్న వరకు నీవే నా గానం, ప్రాణం పెట్టిన నీ కొరకే ఈ నా జీవితం. నా రాగం నా సర్వం నీవే యేసయ్యా, నా రాగం నా సర్వం నీవే యేసయ్యా, నా తోడు నా నీడ నీవే యేసయ్యా, నా తోడు నా నీడ నీవే యేసయ్యా. యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా, యేసయ్యా నీతి సూర్యుడా, యేసయ్యా పరిశుద్ధుడా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఆరాధన ఆరాధన ఆరాధన. ముదిమి వచ్చు వరకు నన్ను మోయు దైవమా, నీ రెక్కల చాటున నిత్యము నన్ను కప్పి ఉంచుమా. ముదిమి వచ్చు వరకు నన్ను మోయు దైవమా, నీ రెక్కల చాటున నిత్యము నన్ను కప్పి ఉంచుమా. హల్లెలూయా.
నా ప్రాణప్రియుడా మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయా. నా ప్రాణ
ప్రాణప్రియుడా మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయ్యా. ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా, ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా, శ్రమలు శోధించిన, నాతో నీవున్న ధైర్యమే కలిగిన, శ్రమలు శోధించిన, నాతో నీవున్న ధైర్యమే కలిగిన, ప్రాణం పోయేంత వరకు నీతో నేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా, ప్రాణం పోయేంత వరకు నీతో నేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతో నేనుంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతో నేనుంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా.
నా
నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. కన్నీరే సంద్రమైపోయినా, తుఫాను అలలే చెలరేగినా, కన్నీరే సంద్రమైపోయినా, తుఫాను అలలే చెలరేగినా, నేనలిగిపోయినా, నాతో నీవున్న ధైర్యమే కలిగినా, నేనలిగిపోయినా, నాతో నీవున్న ధైర్యమే కలిగిన, ప్రాణం పోయేంత వరకు నీతో నేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా, ప్రాణం పోయేంత వరకు నీతో నేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతో నేనుంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతో నేనుంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతో నేనుంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. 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 హల్లెలూయా.
ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని.
ఏం చేశానయ్యా నీ కోసం మీ బ్రతుకుని చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఏం చేశానయ్యా నీ కోసం నీ బ్రతుకుని చావని, ఏ మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, ఇచ్చావయ్యా, మాటలిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటలిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. ఎన్ని ఇచ్చినా నీకై నేను కనపరచానా, నిన్నే ఎదిరించానా. ఎన్ని ఇచ్చినా నిన్నే నేను కనపరచానా, నిన్నే ఎదిరించానా. ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవన్నీ నీ పనిలో వాడదీస్తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడదీస్తానయ్యా. ఏం చేశానయ్యా నీ కోసం నీ బ్రతుకుని చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపజేశావయ్యా. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపజేశావయ్యా. ఎన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. ఎన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవా నేనే పనిలో వాడనిస్తానయ్యా, నాకున్నవా నేనే పనిలో వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీ కోసం నీ బ్రతుకుని చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ఏం చేశానయ్యా నీ కోసం నీ బ్రతుకునే చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఇప్పటినైనా నీ కోసం నే కష్టపడతానయా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయా. నాకున్నవన్నీ నీ పనిలో వాడదీస్తానయా, నాకున్నవన్నీ నీ పనిలో వాడదీస్తానయా, నాకున్నవన్నీ నీ పనిలో వాడదీస్తానయా. హల్లెలూయా. హల్లెలూయా.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు వీదేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడున్నావు, వేదనలు ఆవేదనలు నా చెంతే ఉన్నావు. కష్టములు నష్టములు నా తోడున్నావు, వేదనలు ఆవేదనలు నా చెంతే ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడవు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే
స్తోత్రం,
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యమన్న దేవా, నేనే మార్గమన్న దేవా, నేనే సత్యమన్న దేవా, నేనే మార్గమన్న దేవా, నేనే జీవము. దేవా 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 నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే.